1978వ సంవత్సరం జానపద బ్రహ్మగా మరుపురాని బ్లాక్ బస్టర్స్ ఎన్నో ఇచ్చిన దర్శకులు విఠలాచార్య స్వీయ విశ్లేషణలో ఉన్నారు. వరుసగా ఫ్లాపులు పడి ఒక రకమైన అయోమయంలో ఉన్నారు. కమర్షియల్ సినిమాలు రాజ్యమేలుతున్న టైంలో తన జానర్ నుంచి బయటికి వచ్చే సమయం వచ్చిందని అర్థమైపోయింది. అలా అని భారీ బడ్జెట్తో రిస్క్ చేసే ఆలోచనలోనూ లేరు. మొదట ఏదైనా దేవుడి కథను తీద్దామనుకున్నారు. వర్కౌట్ కాదని మిత్రులు వారించారు. చిన్న తారలతో ఏదైనా ప్రయోగం లాంటిది చేసి పిల్ల పెద్ద అందరూ మెచ్చుకునే ఒక ఎంటర్టైనర్ విఠలాచార్య మనసులో మొదలైంది. అదే జగన్మోహిని. ఎప్పుడో 50వ దశకంలో కన్నడలో ఇదే పేరుతో వచ్చిన సూపర్ హిట్ మూవీని స్ఫూర్తిగా తీసుకున్నారు. అప్పట్లో అది కర్ణాటకలో రికార్డులు సృష్టించిన చిత్రం. మళ్ళీ యాజ్ it ఈస్గా తీస్తే దెబ్బ పడొచ్చు. అందుకే చాలా నేర్పుగా దాన్ని హారర్ కామెడీ సబ్జెక్ట్గా మార్చారు. జీకే మూర్తి, కర్పూరపు ఆంజనేయులతో సంభాషణలు రాయించారు. విజయ కృష్ణమూర్తి సంగీతం అందించగా హెచ్ఎస్ వేణు ఛాయాగ్రహణం సమకూర్చారు. హీరోగా ముందు ఏవేవో పేర్లు అనుకొని వాళ్ళను కలిస్తే చాలా మంది పెదవి విరిచారు. అదే టైంలో Narasimha Raju గుర్తొచ్చారు. క్షణం ఆలోచించకుండా వెంటనే కలిసి లాక్ చేసుకున్నారు. అప్పటికే అతనికి మంచి పేరుంది. ఈయన తల్లి పాత్ర చేసేందుకు మహానటి సావిత్రి గారు ఒప్పుకోవడం అప్పట్లో సంచలనం. భార్య క్యారెక్టర్కు ప్రభ తన పర్ఫార్మెన్స్తో బెస్ట్ చాయిస్ అనిపించుకున్నారు. కథలో భాగంగా జగన్మోహినిలో పొట్టేలు, పులి, పాము కూడా భాగమయ్యాయి. మాయలు, మంత్రాలు, రొమాన్స్, భక్తి, ప్రేమ, సరసం ఇలా ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్గా జగన్మోహిని విఠలాచార్య తీర్చిదిద్దిన తీరు అమోఘం. 1978 ఆగస్ట్ 18న విడుదలైన ఈ సినిమాకు జనం బ్రహ్మరథం పట్టారు. సరిగ్గా వారం ముందు రిలీజ్ అయిన ఎన్టీఆర్ సింహబలుడు పోటీని తట్టుకొని మరీ గొప్ప విజయం సాధించింది. ముఖ్యంగా బీసీ సెంటర్స్ జనాలు వెర్రెక్కిపోయారు. కొన్న ప్రతి ఒక్కరికి రూపాయికు 3 రూపాయల లాభాన్ని తీసుకొచ్చింది. మాయలు మంత్రాల గురించి విన్న పిల్ల పీచు పెద్దలను సతాయించి మరీ తల్లిదండ్రులను థియేటర్లకు లాక్కెళ్లారు. ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు. విఠలాచార్య మళ్లీ ఫామ్లోకి వచ్చారని మీడియా పొగడ్తలతో ముంచెత్తింది. టెక్నాలజీ లేని రోజుల్లోనే జగన్మోహిని పరిమిత బడ్జెట్లో విఠలాచార్య తీర్చిదిద్దిన తీరు ఇప్పటికీ ఒక గొప్ప పాఠంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడంటే కాంచన, గంగ, చంద్రముఖి లాంటి హారర్ కామెడీలు చూసి ఎంజాయ్ చేస్తున్నాం. కానీ వాటికి శ్రీకారం చుట్టింది మాత్రం జగన్మోహినినే. ఇప్పుడు చూసిన ఆ ఆరోగ్యకరమైన హాస్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా అనిపించే జగన్మోహిని స్ఫూర్తితో తర్వాత చాలా భాషల్లో కొన్ని వందల సినిమాలు రావడం అతిశయోక్తి కాదు.